బిగ్ బాస్ 9 తెలుగు ఓ turning point కు చేరుకుంది. ఈ సీజన్ లో మళ్ళీ host Nagarjuna హవా కొనసాగుతోంది. ఇటీవల వచ్చిన వీకెండ్ ఎపిసోడ్ లో నాగ్ తన సున్నితమైన హాస్యంతో అందరినీ ఆకట్టుకున్నారు. ముఖ్యంగా కంటెస్టెంట్ శ్రీజ డమ్మును ట్రోల్ చేసిన తీరు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తన గొప్ప గొంతు, కాసంత ఓవర్ కాన్ఫిడెన్స్ టార్గెట్ చేస్తూ Nagarjuna చేసిన కామెంట్లు చూసి హౌస్ మేట్స్ నవ్వులతో పడిపోతే ప్రేక్షకులు ఖుషి అయ్యారు. శ్రీజాను సూటిగా కానీ హాస్యంగా టీజ్ చేయడం ద్వారా Nagarjuna తన hosting స్కిల్స్ మళ్ళీ ప్రూవ్ చేసుకున్నాడు. ఇప్పటికే ఆ ఎపిసోడ్ క్లిప్స్ ఇంటర్నెట్ లో ట్రెండ్ అవుతుండగా అభిమానులు Nagarjuna హాస్యానికి ఫిదా అవుతున్నారు. గత సీజన్లలో కొంతమంది Nagarjuna పై అతను బాగా సీరియస్ గా ఉంటాడని, ఎంటర్టైనింగ్ గా ఉండడని విమర్శలు చేశారు. కానీ ఈసారి ఆయన గేమ్ మార్చేశారనే చెప్పాలి. ఫన్ కి తగిన స్థాయిలో పర్ఫార్మెన్స్ కలిపి హోస్ట్ గా Nagarjuna ఈసారి అదరగొడుతున్నాడు. బిగ్ బాస్ 9లో అతని ఉనికి ఒక స్పెషల్ హైలైట్ గా మారింది. ప్రస్తుతం Nagarjuna కామెడీ టైమింగ్ కు ప్రేక్షకులు మంచి మార్కులే వేస్తున్నారు.